అందరికీ నమస్కారం అండి. Andhra Rajadhani Propertiesకి స్వాగతం.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్ డీమార్ట్కి ధనికుల కాలేజ్కి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకి 166 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా అనేది వచ్చిందండి. సో నేషనల్ హైవేకి చాలా దగ్గర వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గంగూరు మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ల ఊర్లోకి అయితే వెళ్ళాల్సి వస్తుందండి. ఇక్కడ మనకి ధనికుల కాలేజ్ అలాగే డీమార్ట్ నుంచి కూడా ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీకి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి 166 గజాల ఓపెన్ ల్యాండ్ అండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్లో వస్తుందండి. ఈ స్థలం ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి మనకి 30 అడుగులు వస్తుంది, లోతు వచ్చేసరికి 50 అడుగులు అనమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. ఇటు డీమార్ట్కి ధనికుల కాలేజ్కి కూడా చాలా దగ్గరకు వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి గజం సుమారుగా మనకి 16,500 చెప్తున్నారనమాట అండి. డైరెక్ట్ ఓనర్స్ ప్రాపర్టీ అనమాట ఇది. రేట్ ఏమీ ఫైనల్ కాదనమాట అండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మేము మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ అనేది తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. బెంజ్ సర్కిల్ నుంచి సుమారు 4 కిలోమీటర్ దూరం వస్తుందండి. ఇది బందర్ రోడ్డు గంగూరు మెయిన్ సెంటర్ నుంచి ఊళ్ళోకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఊళ్ళోకి అయితే హాఫ్ కిలోమీటర్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది ఉందన్నమాట అండి. సో డీమార్ట్కి ధనికుల కాలేజీకి కూడా చాలా దగ్గర వస్తుందండి ప్రాపర్టీ అనేది. ఇన్వెస్ట్ చేయడానికి మంచి ప్రాపర్టీ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే తప్పకుండా కాంటాక్ట్ చేయండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు అనమాట అండి. ఓకే అండి, thank you.